Information system.
Congrats Prasad.
అటు చూడమ్మా.
అటు పెట్టు.
చూడండి, మంచి వర్కర్ సార్. రండి.
బాగా చేసావు.
140. ఇతను మనకు ఆల్రౌండర్, ఎక్సలెంట్.
ఎవరికి అనారోగ్యం ఉన్నా పాపం. గుంటూరు రేంజ్ ఐజీపీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు, అలాగే మన గుంటూరు ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు, వీరు మన డిస్ట్రిక్ట్ని డ్రగ్స్ ఫ్రీ, గంజాయి లేని జిల్లాగా చేయాలని ఒక డిటర్మినేషన్తో జిల్లా అంతా కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. వారి ఉత్తర్వుల ప్రకారం మా సబ్ డివిజన్లో, నార్త్ సబ్ డివిజన్లో గత 4 రోజుల నుండి కూడా కాలేజెస్లోను, యూనివర్సిటీస్లోను, అలాగే ఆటో వాళ్ళకి, ముఖ్యమైన యూనియన్స్ వారితోనూ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఆ కాలేజీల్లో స్టూడెంట్స్తో సంకల్పం అంటే ఓత్ ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మైక్ సెట్స్లో వీరేంద్ర తాడేపల్లి శ్రీ గారు ఒక వినూత్నంగా ఒక మైకు రికార్డ్ చేయించి దాన్ని ఆటోలో తిప్పుతున్నారు. అలాగే దుగ్గిరాల ఎస్ఐ కూడా అక్కడ ఆటోలో అనౌన్స్మెంట్ చేపిస్తున్నారు. అలాగే మంగళగిరి టౌన్ సెంటర్లో కూడా అక్కడ ఫిక్స్ చేసినటువంటి మైక్ సెట్స్ ద్వారా కూడా ఈ అనౌన్స్మెంట్ చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించి ఎక్కడ గంజాయి అమ్ముతున్నా, ఎక్కడ గంజాయి సేవిస్తున్నా సరే, ఎవరు గంజాయిని కలిగి ఉన్నా సరే వారి యొక్క సమాచారాన్ని మా నెంబర్లకు కానీ లేదా 1972 ఈగిల్ నెంబర్కి కానీ తెలియజేసినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుందాం. అలాగే మన జిల్లాని గంజాయి లేని జిల్లాగా తీర్చిదిద్దుదాం. అలాగే మన యువతని ఇటువంటి గాంజాయి వంటి చెడు అలవాట్లకు లోను కాకుండా వాళ్ళని దూరంగా పెట్టడానికి మన అందరం కూడా కృషి చేద్దామని మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you. 20-12-2025 తేదీన మనకి తాడేపల్లి బ్రహ్మానందపురం కాలనీకి చెందినటువంటి వెంకటేశ్వర్లు అనే అతను ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ ప్రకారం అంజిరెడ్డి కాలనీలో తన కొడుకు మృతదేహం కనుగొన్నట్లు, అతని యొక్క మృతిని శరీరంపై ఉన్నటువంటి గాయాలను బట్టి అనుమానం వ్యక్తం చేశాడు. వెంటనే తాడేపల్లి సిఐ వీరేంద్రబాబు గారు, అలాగే ఎస్ఐ కాజావలి, అలాగే స్టాఫ్ ఇమ్మీడియట్గా నేరస్థలానికి వెళ్ళి ఆ యొక్క శవము స్థితిని గమనించిన తర్వాత అది హత్య జరిగి ఉండొచ్చు అని నిర్ధారించుకుని ఆ రిపోర్ట్ని మర్డర్ కేసుగా కేసు నమోదు చేశారు. దాంతో వెంటనే మన గుంటూరు ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశారు. దాంతో సిఐ వీరేంద్రబాబు ఆ రోజు శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించి కేసుని కూలంకషంగా దర్యాప్తు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా ఈరోజు ఇద్దరు ముద్దాయిలు మలినేని సాయి భవాన్, వేమూరి మహేష్ బాబు వీరిద్దరూ ఈ వ్యక్తిని హత్య చేసినట్లుగా నిర్ధారణ చేసి ఈరోజు వారిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. వీళ్ళిద్దరూ ఇతనికి ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నాడో చెరుకు వెంకటేశ్వరరావు, అంటే ఈ వెంకటేశ్వర్ల యొక్క కుమారుడు ఇతను, ఈ వెంకటరావు అనే ఆటో డ్రైవర్ ఇతను. ఇతనికి ఇప్పుడు ఈ ముద్దాయిల యొక్క స్నేహితులకి పాత తగాదాలు ఉన్నాయి. ఈ అంజిరెడ్డి కాలనీలో ఈ చనిపోయిన ఇల్లా వెంకట్రావు, చిల్ల చెరు వెంకట్రావు అనే వ్యక్తికి ఆ ఏరియాలో ఒక స్త్రీతో పరిచయం ఉంటుంది. ఆ పరిచయం పురస్కరించుకుని అతను అప్పుడప్పుడు అక్కడికి రావడం జరుగుతుంటుంది. ఆ విధంగా 18వ తారీఖు నైటు ఆ ప్రాంతానికి వచ్చి అతను వెళ్ళిపోయే టైంలోనూ వెళ్ళేటప్పుడు కూడా వీరితో ఘర్షణ పడడం జరుగుతుంది. దాంతో వీళ్ళు ఆవేశంలోనే ఇతన్ని అక్కడ ఉన్నటువంటి రాళ్లతో కొట్టి గాయపరిచి వాళ్ళు అక్కడ నుండి ఎస్కేప్ అయిపోవడం జరుగుతుంది. ఈ కేసులో ఈ ముద్దాయిల్ని చాలా టెక్నికల్గా అలాగే చాకచక్యంగా దర్యాప్తు చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడంలో తాడేపల్లి సిఐ గారు వీరేంద్ర, అలాగే ఎస్ఐ కాజావలి మరియు సిబ్బంది ప్రసాద్ అందరూ కూడా చాలా కష్టపడ్డారు. వీరిని ఎస్పీ గారు రివార్డ్స్తో అభినందించారు. Thank you. Range IGP Shri Sarvashreshtha Tripathi IPS గారు, అలాగే మన గుంటూరు ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు, వీరు మన డిస్ట్రిక్ట్ని డ్రగ్స్ ఫ్రీ, గంజాయి లేని జిల్లాగా చేయాలని ఒక కృత నిశ్చయంతో, స్ట్రాంగ్ డిటర్మినేషన్తో జిల్లా అంతా కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. వారి ఉత్తర్వుల ప్రకారం మా సబ్ డివిజన్లో, నార్త్ సబ్ డివిజన్లో గత 4 రోజుల నుండి కూడా కాలేజెస్లోను, యూనివర్సిటీస్లోను, అలాగే ఆటో వాళ్ళకి, ముఖ్యమైన యూనియన్స్ వారితోనూ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఆ కాలేజీల్లో స్టూడెంట్స్తో సంకల్పం అంటే ఓత్ ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మైక్ సెట్స్లో వీరేంద్ర తాడేపల్లి శ్రీ గారు ఒక వినూత్నంగా ఒక మైక్ రికార్డ్ చేయించి దాన్ని ఆటోలో తిప్పుతున్నారు. అలాగే దుగ్గిరాల ఎస్ఐ కూడా అక్కడ ఆటోలో అనౌన్స్మెంట్ చేపిస్తున్నారు. అలాగే మంగళగిరి టౌన్ సెంటర్లో కూడా అక్కడ ఫిక్స్ చేసినటువంటి మైక్ సెట్స్ ద్వారా కూడా ఈ అనౌన్స్మెంట్ చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించి ఎక్కడ గంజాయి అమ్ముతున్నా, ఎక్కడ గంజాయి సేవిస్తున్నా సరే, ఎవరు గంజాయిని కలిగి ఉన్నా సరే వారి యొక్క సమాచారాన్ని మా నెంబర్లకు కానీ లేదా 1972 ఈగిల్ నెంబర్కి కానీ తెలియజేసినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుందాం. అలాగే మన జిల్లాని గంజాయి లేని జిల్లాగా తీర్చిదిద్దుతాం. అలాగే మన యువతని ఇటువంటి గాంజాయి వంటి చెడు అలవాట్లకు లోను కాకుండా వాళ్ళని దూరంగా పెట్టడానికి మన అందరం కూడా కృషి చేద్దామని మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.